బ్రిటన్ పిలియన్స్ ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా మార్షల మండలం ఖమ్మం పాడు గ్రామ పంచాయతీలు రైతు వెలనాటి నరసింహారావు వ్యవసాయ పొలంలో పేడపు నీటి కుంటను భూమి పూజ చేసి ప్రారంభించిన ఎంపీడీఓ ఫణికుమార్ నాయక్ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు నాగ శ్రీనివాస్ పంచాయతీ కార్యదర్శి వెంకటేశ్వర్లు జేఈ గోపి పాల్గొన్నారు సేద్దపు నీటి కుంటల ద్వారా భూగర్భ జలాలు పెరుగుతాయని వర్షాభావ పరిస్థితులు పొలాలకు సాగునీటిని అందించడానికి ఉపయోగపడుతుందని ఎంపిడిఓ ఎంపీడీఓ కుమార్ నాయక్ తెలిపారు ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం చేపట్టిన లక్షా యాభై వేల సేదప నీటి కుంటల త్రోకాల్లో భాగంగా మార్చల మండలం ఖమ్మంపాడు గ్రామానికి చెందిన రైతు వెలనాటి నరసింహరాపాలెంలో సేదపు నీటి కుంట పనులను మండల అభివృద్ధి అధికారి పనికుమార్ నాయక్ ప్రారంభించారు ఈ సందర్భంగా ఎంపీడీఓ పనికుమార్ నాయక్ మాట్లాడుతూ వర్షపు నీటి బొట్టను వడేసి పెట్టి సాగునీటి ఎద్దరి నివారణ కోసం చేపట్టే సేదపు కుంటలను రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు పశువులకు నీటి అవసరాలు కూడా తీరుతాయన్నారు జిల్లా కలెక్టర్ ప్రాజెక్ట్ డైరెక్టర్ ఆదేశాల మేరకు మాచర్ మండలంలోని అన్ని గ్రామ పంచాయతీల్లో ఫారం పనులను పనులను ప్రారంభించామన్నారు ఈ కార్యక్రమంలో ఏపీవీఓ నాగ శ్రీనివాసరావు జూనియర్ ఇంజనీరింగ్ గోపి టెక్నికల్ అసిస్టెంట్ లూర్దుబాబు కిషోరు పంచాయతీ కార్యదర్శి బి వెంకటేశ్వర్లు ఫీల్డ్ అసిస్టెంట్ వేమూరి లక్ష్మి దుర్గా నాగమల్లేశ్వరి గ్రామ పెద్దలు ప్రజాప్రతినిధులు జోలకంటి సత్యనారాయణ రెడ్డి వెలనాటి నరసింహారావు కారుమంచు లింగయ్య కారుమంచు వెంకటేశ్వరులు బెలంకొండ కృష్ణ కారుమంచు నరసింహారావు కావూరు రామస్వామి కంచెల కృష్ణయ్య పలువురు ప్రజాప్రతినిధులు రైతులు పాల్గొన్నారు మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మాచిల పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఎక్కడో కాదండోయ్ మన మాచిల రింగ్ రోడ్ సెంటర్లోని బోసుగారి పెట్రోల్ బంక్ పక్కన నూతనంగా ఏర్పాటు చేసిన మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ మా వద్ద మంచి రుచికరమైన వెజ్ నాన్ వెజ్ ఐటమ్స్ ను అందించబడును మా వద్ద చికెన్ దమ్ బిర్యానీ మటన్ దమ్ బిర్యానీ ఫిష్ బిర్యానీ రాగి ముద్ద నాటుకోడి పులుసు అపోలో ఫిష్ మా ప్రత్యేకత అన్ని రకాల తందూరి ఐటమ్స్ అందించడం మా ప్రత్యేకత ఆదివారం గురువారం రోజుల్లో స్పెషల్ రేట్లకే మటన్ దమ్ బిర్యానీ అందించబడును పై అన్ని రకాల ఐటెమ్స్ ను హోమ్ డెలివరీ చేయబడును మా అడ్రస్ మధువన్ ఫ్యామిలీ రెస్టారెంట్ రింగ్ రోడ్ సెంటర్ బోసగారి పెట్రోల్ బంక్ పక్కన మా చెల్ల సంప్రదించవలసిన సెల్ నంబర్ ఎయిట్ నైన్ సెవెన్ ఎయిట్ నైన్ త్రీ జీరో వన్ సెవెన్ టూ మరియు నైన్ త్రీ నైన్ ఎయిట్ వన్ టూ ఫోర్ సిక్స్ నైన్ జీరో శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ శ్రీ సెక్యూరిటీ సిస్టమ్ అందుబాటు ధరల్లోనే సీసీ కెమెరాలు ప్రస్తుత పరిస్థితులలో ఇక్కడ పెట్టిన వాహనాలు అక్కడ ఉండటం లేదు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని టెన్షన్ ఉద్యోగాలకు వెళ్ళినా పనులకు వెళ్ళినా ఎక్కడ వస్తువులు అక్కడ ఉన్నాయా లేదా అనే బెరుకు ఉండడం సహజం ఇకపై మార్చల ప్రజలు ఆ చింతను వదిలేయాల్సిందే ఎందుకంటే మార్చల ప్రజలకు అందుబాటులోనే సరసమైన ధరలకు సీసీ కెమెరాలు అందుబాటులోకి వచ్చాయి ఎక్కడో పెద్ద పెద్ద నగరాలకు వెళ్ళి అధిక ధరలు చెల్లించి కొనుగోలు చేసే కన్నా మార్చి పట్టణంలోని తిరుపతి బిల్డింగ్ ఎదురు జనసేన పార్టీ కార్యాలయం ప్రాంతంలో అందుబాటులో ఉన్నాయి సీసీ కెమెరాలను ప్రజలు సద్వినియోగం చేసుకుని తమ భద్రతను భరోసా పెంచుకోవాలని శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ వారు కోరుతున్నారు శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ షాప్లో సిపి ప్లెస్ హైక్విజన్ హై ఫోకస్ అందుబాటులో ఉన్నాయి సిసిటీవీ ఇన్స్టాలేషన్ రిపేర్ మెయింటెనెన్స్ సర్వీస్ అందుబాటులో కలవు తప్పక సందర్శించండి సంప్రదించవలసిన మా అడ్రస్ శ్రీ సెక్యూరిటీ సిస్టమ్స్ మార్చెల్లా జనసేన పార్టీ కార్యాలయం పక్కన తిరుపతి బిల్డింగ్ ఎదురు ప్రాంతంలో చెల్ల సంప్రదించవలసిన ఫోన్ నంబర్ సిక్స్ టూ ఎయిట్ వన్ ఎయిట్ నైన్ వన్ నైన్ సెవెన్ సిక్స్ మరొక నెంబర్ సెవెన్ జీరో త్రీ సిక్స్ నైన్ ఎయిట్ నైన్ సిక్స్ ఎయిట్ సిక్స్ ఒక మంచి ఇన్సూరెన్స్ కోసం వెతుకుతున్నారా అన్ని ఇన్సూరెన్స్ ఒకే చోట టాటా ఇన్సూరెన్స్ లో హెల్త్ ఇన్సూరెన్స్ టర్మ్ ఇన్సూరెన్స్ కార్లు ఆటోలు మరియు ద్విచక్ర వాహనాల ఇన్సూరెన్స్ కోసం సంప్రదించండి మార్కాపురం శ్రీనివాస్ మా అడ్రస్ అన్నా కాంటీన్ ఎదురు మాచెల్లా సంప్రదించవలసిన ఫోన్ నంబర్ ఎయిట్ వన్ టూ వన్ డబల్ త్రీ వన్ నైన్ వన్ సెవెన్ మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజం మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్లా మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఓటీ ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిట్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీ స్కాన్ ఎక్స్రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్మెంట్ డాక్టర్ గోనుగుంట శ్రీకాంత్ నాప్తియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోనుగుంట సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ మాచిల్ల పట్టణ ప్రజలకు గొప్ప శుభవార్త రెయిన్బో ఈటీ హెల్త్ మాచిల్ల రెయిన్బో ఈటీ హెల్త్ మాచిల్ల మా వద్ద అన్ని డ్రై ఫ్రూట్స్ లభించును ప్రత్యేక మిషన్ ద్వారా స్నో ఐస్ తయారు చేసి ఇవ్వబడును మా వద్ద స్నో ఐస్ లో ఐస్ ఆపిల్ స్నో ఐస్ జామకాయ స్నో ఐస్ బ్లూబెర్రీ స్నో ఐస్ మ్యాంగో స్నో ఐస్ ఆరెంజ్ స్నో ఐస్ లభించును మా అడ్రస్ రెయిన్బో హెల్త్ మాచెల్లా రింగ్ రోడ్ సెంటర్ మండీ రోడ్ మాచెల్లా సంప్రదించవలసిన ఫోన్ నంబర్ నైన్ త్రీ నైన్ ఎయిట్ సిక్స్ జీరో వన్ డబల్ ఫైవ్ పల్నాడు క్రైస్తవులకు గొప్ప శుభవార్త ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్ ద్వారా బైబుల్ ట్రైనింగ్ పూర్తి చేసే అవకాశం పల్నాడు బైబుల్ కాలేజ్ అందిస్తుంది వంద రోజుల్లోనే పూర్తిగా ఇంటి వద్ద ఉండి ట్రైనింగ్ పూర్తి చేయవచ్చు ఈ ట్రైనింగ్లో బైబుల్లోని అరవై ఆరు గ్రంథాలపై అవగాహన మిషనరీ చరిత్ర ప్రసంగ శాస్త్రం వంటి విషయాల గురించి అవగాహన కల్పించనున్నట్లు డైరెక్టర్ బ్రహ్మనాయుడు తెలిపారు మరిన్ని వివరాలకు నైన్ సిక్స్ ఫోర్ జీరో ఫోర్ త్రీ ఫోర్ త్రీ త్రీ నైన్ మరియు నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ త్రీ ఫోర్ త్రీ వన్ నైన్ ఫైవ్ వాట్సాప్ నంబర్లో సంప్రదించాలని సూచించారు హాస్పిటల్ ఎదురు రమ టాకీస్ లైన్ మాచిల్లా డాక్టర్ చారి ఎండి జనరల్ మెడిసిన్ బిపి షుగర్ అండ్ జనరల్ వ్యాధుల వైద్య నిపుణులు బిపి షుగర్ నరములు పక్షవాతం గుండె వ్యాధులు జ్వరం మలేరియా టైఫాయిడ్ డెంగ్యూ కాలర్ల లివర్ థైరాయిడ్ కడుపులో నొప్పి విరోచనలు కిడ్నీ వ్యాధులు రక్తహీనత